VVD ప్రేక్షకులకు నమస్కారం. మనం రోజువారీ రాశి ఫలితాలు తెలుసుకుంటుంటాం. కానీ రాశి ఫలితాలు అతి తక్కువ మందికి మాత్రమే సరిపోతుంటాయి. కానీ ఎక్కువ మంది సరిపోవటకు ఒక మార్గం ఉంది. మనం రోజువారీ లగ్న ఫలితాలు తెలుసుకోవటం వల్ల ఎక్కువ మందికి ఈ ఫలితాలు సరిపోవటకు అవకాశం కలదు. లగ్నం తెలియని వారు నేను చెప్పిన లగ్నాన్నే రాశిగా తీసుకొని ఫలితాలు చూసుకొనుట మంచిది. జ్యోతిష్యంలో రాశికి ఎక్కువ ప్రాధాన్యత లేదు, లగ్నమునకే ఎక్కువ ప్రాధాన్యత కలదు. కావున మీరు లగ్నాన్ని గురించే మీ పండితుల ద్వారా తెలుసుకుంట మంచిది. పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం, బహుళ పంచమి, రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. చిత్తా నక్షత్రము రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉన్నది. మొదటగా మేషలగ్నాన్ని గురించి తెలుసుకుందాం. ఈరోజు వీరికి అనుకూలంగా ఉండగలదు. ధైర్యవంతమైన కార్యక్రమాలు చేస్తారు. అప్రయత్నంగా ధనలాభములు వస్తాయి. ఆభరణములు కొనుగోలు చేస్తారు. అధికారులకు ఈరోజు లాభదాయకంగా ఉండదు. ఉదర సంబంధమైన ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అనవసరమైన ఖర్చులు ఉంటాయి. ప్రయాణాల్లో చిన్న చిన్న గాయములగుటకు కూడా అవకాశం కలదు. బంధువులతో వాదనలు చేస్తారు. తల్లి లేక సోదరి యొక్క అనారోగ్య సమస్యలు గురించిన ఎక్కువ ఆందోళనలు ఉంటాయి. స్త్రీలతో స్నేహములు చేయుటకు ప్రయత్నాలు చేస్తారు. నూతన వస్త్రములు, వస్తువులు కొనుగోలు చేయుటకు కూడా ఈరోజు అవకాశం కలదు. వ్యాపారస్తులకు ఈరోజు రుణములు ఇచ్చిన తిరిగి వచ్చుటకు కూడా అవకాశం కలదు. తదుపరి వృషభ లగ్నము. ఈరోజు వీరికి కొన్ని వ్యతిరేకమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆకస్మికంగా ఖర్చులు ఉండును. గృహంలో ఖర్చులు ఎక్కువగా ఉండును. కుటుంబ సభ్యులతో వాదనలు ఉంటాయి. మిత్రులతో కూడా వాదనలు ఉండగలవు. భార్యాభర్తలకు ఈరోజు జాగ్రత్తగా ఉండటం మంచిది. అభిప్రాయ భేదములు ఎక్కువగా ఉంటాయి. కఠినంగా మాట్లాడుదురు. ఈరోజు వీరు బద్ధకంగా ఉంటారు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండగలదు. ఈరోజు వీరు ఊహల్లో ఉంటారు. సంతానం యొక్క ఆరోగ్య విషయాలలో ఆందోళనలు కలిగి ఉంటారు. తదుపరి మిథున లగ్నం.
ఈరోజు ఈ లగ్నం వారికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా చేయు ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. కొత్త వ్యాపారములు మొదలు పెట్టగలరు. ఈరోజు కొందరు కొందరికి ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొనుటకు కూడా అవకాశం కలదు. విరోధములు ఎదుర్కొంటారు. ఇంటా బయట వాదనలు ఉండగలవు. రక్త సంబంధమైన అనారోగ్యాలు ఉన్నవాళ్ళు, బీపీ వంటి అనారోగ్య సమస్య ఉన్నవాళ్ళు, షుగర్ వంటి అనారోగ్య సమస్య ఉన్నవాళ్ళు ఈ రోజు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించడం మంచిది. అవసరం చిన్న చిన్న గాయములు తగుటకు కూడా అవకాశం కలదు. ఈ రోజు రక్తదానం చేసే అవకాశం ఉన్న వాళ్ళు రక్తదానం చేయటం మంచిది. తదుపరి కర్కాటక లగ్నం. ఈరోజు వీరికి మిశ్రమ ఫలితాలు ఉండగలవు. ఇష్టమైన వారితో మాట్లాడటకు సమయం ఎక్కువగా కేటాయిస్తారు. కొత్త ప్రయత్నములు మొదలు పెడతారు. దగ్గరి ప్రయాణములు ఎక్కువగా చేస్తారు. సంతానం కొరకు ఈరోజు ఖర్చులు అధికంగా పెడతారు. సోదరులకు ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఈరోజు స్థాన మార్పులు కూడా వీరికి ఉండగలవు. స్త్రీ వివాదములు ఏర్పడతాయి. అనేక రకాలైన ఖర్చులు ఈరోజు వస్తాయి. విదేశంలో ఉండు వారికి ఈరోజు ఇబ్బందులు ఏర్పడటకు అవకాశం కలదు. వ్యాపారస్తులకు ఈరోజు అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈరోజు అంత అనుకూలంగా లేదు. కొన్ని సమస్యలు ఎదుర్కొంటకు అవకాశం కలదు. ఈరోజు కుజగ్రహ జపం చేసుకుంట మంచిది. తదుపరి సింహలగ్నం. ఈరోజు వీరికి అనుకూలమైన ఫలితాలు ఉండగలవు. స్థిర చరాస్తుల వలన లాభములు కలుగుతాయి. వాహన రంగంలో ఉండు వారికి లాభములు, యంత్ర సంబంధమైన వ్యాపారములు చేయు వారికి ఈరోజు అనుకూలంగా ఉంటాయి. పోలీసు, మిలిటరీ వారికి గౌరవము, పేరు ప్రతిష్టలు కలుగుటకు కూడా అవకాశం కలదు. స్థిరాస్తి కొనుగోలు చేయుటకు ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యుల గురించిన మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన కోరికల వల్ల, కుటుంబ కలహాల వల్ల ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటకు అవకాశం కలదు. వ్యాపార రంగం వారికి ఈరోజు అంత అనుకూలమైన పరిస్థితి గోచరించడం లేదు. తదుపరి కన్యాలగ్నం. ఈరోజు వీరికి మిశ్రమమైన ఫలితాలు ఉండగలవు. ఈరోజు వీరికి మిత్రుల వలన ఆనందం కలుగుతుంది. స్త్రీ సౌఖ్యములు కలుగుతాయి. ఈరోజు వీరు బహుమానములు పొందగలరు. ఉద్యోగాలు చేయు వారికి కొన్ని చికాకులు ఉండ ఉండును. అధికారులతో ఇబ్బందులు, వారి కోపమునకు గురి అగుటకు అవకాశం కలదు. ఈరోజు శత్రువులు పెరుగుతారు. జాగ్రత్త అవసరము. ఈ రోజు వీరికి ఆయుష్ని గురించిన భయం ఏర్పడటకు అవకాశం కలదు. ఈ రోజు వ్యాపార రంగంలో వారు ఇతరులతో గొడవలు పడకుండా జాగ్రత్త పాటించవలను. రాజకీయ రంగంలో వారికి ప్రజాభిమానం పొందగలరు. ఈరోజు కందులు ఉడికించి పేదవారికి దానం చేయుట మంచిది. తదుపరి తులాలగ్నం.
ఈరోజు వీరికి అంత అనుకూలంగా లేదు. వృత్తి ఉద్యోగాదులలో మానసిక అశాంతి, ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడటకు అవకాశం కలదు. ఖర్చులు, నష్టాలు ఎక్కువగా ఉంటాయి. గృహంలో స్త్రీల వలన మనశ్శాంతి లోపం ఏర్పడుతుంది. తండ్రితో విరోధం ఏర్పడుతుంది. పూర్వ పూర్వార్జితములకు సంబంధించిన చిక్కులు ఏర్పడటకు అవకాశం కలదు. భార్య వలన కొంత కలిసి వస్తుంది. దూర ప్రయాణములు వీరికి అంత అనుకూలం కాదు. ఈ రోజు చేసు ఈ రోజు చేయబోయే ప్రయాణాలలో ధన నష్టములు, సమయం వృధా ఆగుట, కా అనుకున్న కార్యములు నెరవేరకపోవుట వంటి ఫలితములు ఉండగలవు. సమయం నాకు భోజనం చేయట్లో కూడా ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటారు. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ ప్రదక్షిణలు చేయుట ఈరోజు ఈ లగ్నం వారికి మంచిది. తదుపరి వృశ్చిక లగ్నం. ఈరోజు వీరికి అనుకూలంగా లేదు. నూతన ప్రయత్నములకు శ్రీకారం చుట్టగలరు. అనుకున్న పనులు పూర్తి చేయటంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. శత్రువులపై విజయం సాధించడంలో ఇబ్బందులు ఉంటాయి. రుణముల వలన అవమానములు ఉండగలవు. జ్వరం వంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంట కూడా ఈరోజు అవకాశం కలదు. ఈరోజు కొన్ని ధనలాభాలు ఉండగలవు. వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వ్యాపారాల్లో లాభములు కూడా ఈరోజు ఉంటాయి. రాజకీయ రంగంలో వారికి ఇబ్బందులు ఎదుర్కొందరు. ఈరోజు వీరు నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త ప్రయత్నములు చేయుటలో వాయిదా వేసుకునటం మంచిది. తదుపరి ధనుస్సు లగ్నం. ఈరోజు వీరికి మిశ్రమమైన ఫలితాలు ఉండగలవు. ఈరోజు వీరికి భార్యాపిల్లలతో చికాకులు ఎదుర్కొంటకు అవకాశం కలదు. వాదనలు వస్తాయి. భార్యతో ముఖ్యంగా పోట్లాటల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. నేత్ర సంబంధమైన విషయాలలో సమస్యలు ఎదుర్కొంటారు. సోదరితో విరోధం ఏర్పడుతుంది. బంధువులతో విరోధం ఏర్పడుతుంది. ఈ రోజు కొత్త పనులు మొదలు పెడతారు. వ్యాపారస్తులకు ఈ రోజు అంత అనుకూలంగా లేదు. రాజకీయ నాయకులకు ఈరోజు కొంత మంచి ఫలితాలు ఉండగలవు. ఆకస్మిక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వీరి భార్యకు కూడా ఈరోజు ఎక్కువగా ఖర్చులు చేస్తారు. కుజమంత్రం జపం చేసుకుంటే మంచిది. తదుపరి మకర లగ్నం. ఈరోజు వీరికి బాగుగా ఉండగలదు. రుణములు తీరుస్తారు. స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో లాభములు అధికంగా ఉంటాయి. కొత్త రుణాలు చేస్తారు. మాతృ విరోధం కలుగుతుంది. కండరములకు సంబంధించిన నొప్పులు వచ్చుటకు అవకాశం కలదు. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అనవసర ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఉదర వ్యాధులు బాధిస్తాయి. కోర్టు వ్యవహారములలో విజయం సాధిస్తారు. సోదరులతో లేదా సోదరులతో కలహములు కలుగుటకు అవకాశం కలదు. వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. తదుపరి కుంభలగ్నం.
వీరికి ఈరోజు అంత అనుకూలంగా లేదు. ఉద్యోగాదులలో ఆందోళనలు ఉంటాయి. ఈరోజు వీరికి అవమానములు ఎదుర్కొంటకు కూడా అవకాశం కలదు. రుణములు తీసుకున్న వారితో జాగ్రత్తగా వ్యవహరించవలెను. అజీర్ణ లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన విషయాలలో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటకు అవకాశం కలదు. చెడు పనుల యందు ఈరోజు వీరు ఆసక్తి కలిగి ఉంటారు. ఆకస్మిక ధనమునకు ప్రయత్నాలు చేస్తారు. వీరి సంతానమునకు కూడా ఈరోజు సమస్యలు ఎదుర్కొంటకు అవకాశం కలదు. ముఖ్యంగా ఈరోజు తలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటకు కూడా అవకాశం కలదు. బుద్ధిపూర్వకంగా చేయు పనులలో సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి ఈరోజు వీరు తెలిసి తెలిసి చెడు ఆలోచనలు చేయకుండా ఉండటం మంచిది. బంధువైరములు కలిగి ఉంటారు. ఈరోజు నవగ్రహ ప్రదక్షిణలు చేసుకుంటాం మంచిది. తదుపరి మీన లగ్నం. ఈరోజు వీరికి అనుకూలంగా లేదు. స్థిరాస్తి విషయాలలో గొడవలు వచ్చుటకు అవకాశం కలదు. బంధువులతో లేదా కుటుంబ సభ్యులతో గొడవలు వస్తాయి. పూర్వార్జితమునకు సంబంధించిన చికాకులు ఉంటాయి. వివాహ ప్రయత్నములు చేస్తారు. వివాహ విషయాల్లో కొంత అనుకూలంగా ఉంటుంది ఈరోజు. వీరికి భార్యకు మారే మానసిక ఆందోళనలు ఉంటాయి. క్రూరమైన ఆలోచనలు చేస్తారు. ప్రయాణాలు లాభించును. వీరి సంతానమునకు అభివృద్ధి ఉండును. ఈ రోజు శ్రమ వీరికి అధికంగా ఉంటుంది. ఈ రోజు నవగ్రహ ప్రదక్షిణలు చేయటం మంచిది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.